యాజమాన్యం తక్షణమే స్పందించి ఆ సానుకూల దృక్పథంతో సమస్యలు పరిష్కరించడం ద్వారా రెండు వర్గాలకు ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఎందుకంటే మనం ఎప్పుడూ కలిసిమెలిసి వాళ్ళతో మనకు పని ఉంటుంది, మనతో వాళ్ళ అవినాభావ సంబంధం ఉంటుంది. కాబట్టి ఆ సంబంధం చెడప చెడిపోకుండా యాజమాన్యం తొందరగా చర్యలు తీసుకొని మనం అనుకున్న డిమాండ్ను పరిష్కరించి వేతనాలు పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పరిష్కరించకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ అన్ని సంఘాలు, ఏఐటీసీ ప్రజా సంఘాలు అన్ని మద్దతు తెలియజే, రోజుకు ఒక ప్రజా సంఘం వచ్చి అన్ని మద్దతు తెలియజేస్తాయి. మనం ఎక్కడ మొక్కవోని ధైర్యంతో నిలబడి మనం ఆ వేతనాలు పెరిగేంత వరకు మీరందరూ యూనిటీగా ఐక్యతను చాటుతూ జీతాలు పెంచే వరకు మనం ఇదే ఐక్యతను చాటాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
వర్కర్స్ యూనియన్ కార్మికుల ఐక్యత. రాష్ట్ర కార్యదర్శి మేకల శ్రీనివాస గారు మాట్లాడతారు.
కామ్రేడ్, మనం నిన్న అందరం కూర్చొని మాట్లాడుకొని మన యొక్క సమ్మెకు సంబంధించినటువంటి విషయాల్ని మనం స్పష్టంగా యాజమాన్యంతో కూడా చెప్పడం జరిగింది. మనకి ఇవాళ ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు కానివ్వండి, ఇవాళ మనకు ఉన్నటువంటి సగటుగా ఒక మనిషి బతకడానికి కావాల్సినటువంటి ఎంత అవసరం ఉన్నదో అంతే అడిగినాం తప్ప మన ఏదో గొంతెమ్మ కోరికలు కోరలేదు. అవన్నీ కూడా మన అందరం కూర్చొని ఆచితూచి దీన్ని ఎంతవరకు సాధ్యమవుతుంది, ఎంతవరకు పాసిబుల్ అవుతుంది అనే ఆలోచనతోటే మనం డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. డిమాండ్ నోటీస్ వేరు, చర్చలు వేరు. చర్చలు జరిగే సందర్భంలో వాళ్ళు తగ్గడము, మనం పెరగడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవి జరగకుండా ఏకాఏకైనా మేము ఇంత చెప్తా ఉన్నాం, మీరు దీనికి పని చేస్తే చేయండి, లేకపోతే మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం, మా లారీలు అవసరం టెర్మినల్ టెర్మినల్ పెట్టుకుంటామని చెప్పేసి బెదిరింపు ధోరణిలో యాజమాన్యం మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. ఏది ఏమైనా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వమే కానివ్వండి, ప్రభుత్వేతర సంస్థలన్నీ కూడా మరి వేతన సవరణ చట్టాన్ని ఖచ్చితంగా ఉన్నది. ఆ సవరణ చట్టం ద్వారానే మనందరం వేతనాలు పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, గత రెండు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వస్తువుల ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఇవాళ ఏ విధంగా ఉన్నాయి. మనం బతకడానికి కావాల్సినటువంటి రూమ్ రెంట్లు కానివ్వండి, పాల బిల్లు కానివ్వండి, ఇతర నిత్యావసర వస్తువులు మరి కందిపప్పు కానివ్వండి, ఉల్లిగడ్డ కానివ్వండి, ఎల్లిపాయ కానివ్వండి, ఇలాంటి వస్తువులన్నీ వందకి రెండు వందల శాతం పెరిగిపోయినాయి. కానీ మన జీతభత్యాలు మాత్రం ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు పెంచడం అనే మాట సరైనది కాదు. యాజమాన్యం కూడా ఒకసారి ఆలోచించాలా, వారందరూ కూడా కొనుగోలు దాంట్లో ఉన్నవాళ్లే. ఏది ఏమైనా మరి ఒకసారి కార్మికుల పొట్ట కొట్టకుండా వారి యొక్క న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం, న్యాయమైన వేతనాల్ని ఇవ్వడం కోసం యాజమాన్యం కూడా దిగిరావాలని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం కూడా ఈ స్ట్రైక్ని సమన్వయంతో ఎందుకంటే రెచ్చగొడతారు, రెచ్చగొట్టి చిన్న చిన్న గొడవలు చేసి దీన్ని టెంట్ ఖాళీ చేయాలని ప్రయత్నం చేస్తారు యాజమాన్యం. మనందరం కూడా సహనంతో ఓర్పుతోటి మనం సమన్వయంగా అందరం ఉమ్మడిగా మరి ఐక్య కార్యాచరణతో ముందుకు పోవాల్సిన అవసరం కూడా మన పైన ఉన్నది. ఎవరెన్ని మరి చెప్పినా, ఎవరెన్ని మాటలు చెప్పినా, ఇంకోటి చెప్పినా ఇంకోటి చెప్పినా మనల్ని ఏం చేస్తారంటే ఈ సమ్మెని విచ్ఛిన్నం చేస్తే యూనియన్ లేకుండా పోతుంది. యూనియన్ లేకుండా పోతే మళ్ళీ మనకి జీతాలు పెంచమని అడిగే నాదుడు కూడా ఉండడు. కాబట్టి మన ఇష్టానుసారంగా చేయొచ్చు అని చెప్పేసి కొంత ప్రయత్నం చేస్తారు. మీలో ఇప్పుడు కొంతమందితో మాట్లాడుంటారు వాళ్ళు, నాకు నాకు తెలిసిన సమాచారం మరి మీకు ఐదు వందలు పెంచుతా, వెయ్యి పెంచుతా, లేకపోతే నీకేం నువ్వేం మనగాడివి, నీ పక్కన అసిస్టెంట్ లేకుండా పని చేయి, వాళ్ళ జీతం కూడా నీకు కల్పిస్తా అని చెప్తారు. ఇప్పుడు ఏ తాత్కాలికంగా ఈ రోజు రేపు ఎల్లుండి చెప్తారు. నువ్వు టెంట్ తీసిన తర్వాత నీకు ఇరవై వేలు వస్తే పదిహేను వేలు ఇస్తా, చేస్తే చెయ్యి, లేకపోతే వెళ్ళిపో అని చెప్తారు. ఇది యాజమాన్య నైజాం. ఏ యాజమాన్య అయినా సరే, రేపు మనం యాజమాన్య అయినా సరే మన నైజాం కూడా అదే ఉంటుంది. పెట్టుబడిదారి వ్యవహారం అంటేనే ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరేమి చెప్పినా, ఎవరేం చెప్పినా, చేసినా, మాట్లాడినా అంతవరకు ఈయన తప్ప మంచి ఏదో చెడు గ్రహించగల శక్తి మనకు ఉన్నది. కాబట్టి మనందరం రానున్న రోజుల్లో వారు మరి ఇప్పుడైతే కూర్చొని నాకు రెండు మూడు సార్లు ఫోన్ చేశారు, మాట్లాడితేనేమో మాట్లాడదాం, లేదంటే మన యొక్క సమ్మె కంటిన్యూ జరుగుతుంది. మన సమ్మె జరుగుతూనే ఉంటుంది. చర్చలు జరిగినప్పుడు మనకు రావాల్సినటువంటి వేతనం కరెక్ట్గా మన డిమాండ్ ప్రకారం వస్తే దాన్ని కాలాప్ చేసుకోవడానికి మనకి అభ్యంతరం లేదు. ఇంకా ఇతర సమస్యలు ఇవాళ పిఎఫ్ కానివ్వండి, ఈఎస్ఐ కానివ్వండి, తర్వాత ప్రతి డ్రైవర్ కానివ్వండి, క్లీనర్ కానివ్వండి, పోయి ఒకరోజు రెండు రోజులు అక్కడ ఉంటున్నారు. మరి వారికి సంబంధించినటువంటి ఫుడ్ కానివ్వండి, దానికి సంబంధించిన ఖర్చులు ఎవరిని ఇస్తున్నారా అంటే మీరే సొంతంగా జీతాలను తీసి పెట్టుకోవాల్సిన పరిస్థితి కూడా ఉన్నది. ఇవాళ భార్య పిల్లల్ని బతికించాలి అంటే కనీసం మినిమం ముప్పై నుంచి నలభై వేల రూపాయలు ఉంటేనే ఒక భార్య పిల్లలు, ఒక పాప బాబు ఉంటే మన కుటుంబం, ఒక చిన్న కుటుంబం బతకాలంటే నలభై వేల రూపాయలు కావాలి. మీకు ఇచ్చేంత క్లీనర్కి పదివేలు అంతే కదా, మా మీ డ్రైవర్కి పదిహేను నుంచి పద్దెనిమిది వేలు, అంటే ఇరవై వేలు కూడా లేని పరిస్థితి. అంటే రోజుకు ఐదు వందల రూపాయలు కూడా లేకపోతే, రోజుకు ఒక వెయ్యి రూపాయలు కూడా లేకపోతే కనీసం మన సగటున మనిషి బయటికి వెళితే ఐదు వందల రూపాయలు ఖర్చు వస్తున్నది. సగటున బయటికి మనిషి వెళ్ళి ఇంటికి వస్తే వరకు సాయంత్రం వరకు ఒక ఐదు వందల రూపాయలు సాదా ఖర్చు వస్తుంది. మరి సగటున వెయ్యి రూపాయలు లేకపోతే, నెలకు ఒక ముప్పై వేలన్నా లేకపోతే మన జీవితం, మన యొక్క కుటుంబం గడవడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి కష్టమైన నష్టమైన మనం కూర్చున్నాం, ఈ సమ్మెని కంటిన్యూ చేద్దాం. మన సమస్యలు పరిష్కారం వరకు మాత్రం వదిలిపెట్టకుండా మనం ఐక్యంగా మన సంఘాన్ని ముందుకు తీసుకుపోదాం, మనం కూడా ముందుకు పోదాం. దాని ద్వారానే మన ఐక్యత ద్వారానే మన యొక్క స్ట్రైక్ విజయవంతం అవుతుందని ఈ సందర్భం తెలియజేస్తూ, ఎవరు ఎన్ని చెప్పినా మనందరం ఐక్యంగా మన యొక్క డిమాండ్లను సాధించేంత వరకు ఎవరు కూడా దీన్ని వెనక ముందు అనే ఆలోచన లేకుండా, ఇంకొక ఆలోచన రాకుండా ఉండాలని కోరుతూ మీ అందరికీ మరొక్కసారి ఏఐటీసీ జిల్లా కమిటీ పూర్తి స్థాయిలో మీకు పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుంది. దాంతో పాటు ఇతర పార్టీలు, సిపిఐ, ఇతర పార్టీలందరూ కూడా ఏకం చేసి మీ అందరికీ సపోర్ట్ తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తాను తప్పు మీరు ఎవరు ఆధారపడదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాము.